పేరు?
అంకిత.
ఏం చదువుతున్నావు?
Fourth class.
School పేరు?
గోపినగర్.
ఓకే, ఈ పాప పేరు తెలుసా నీకు? Next, next baby.
Abhigna. Abhigna.
Abhinya, very nice name. Okay, A school?
Bodhi primary school.
Jyothi public school.
Bodhi primary school.
Bodhi primary school. Which class you are studying?
First.
First class, very good. ఈ బేబీ చెప్పదు, ఈ బేబీ చెప్పాలి ఇప్పుడు.
Latika.
Latika from Kritika.
Fourth class.
Which class you are studying? A class?
Fourth class.
Fourth standard. Dance బాగా ఇస్తావు కదా. నెక్స్ట్.
సెకండ్.
పేరు ఏ సెకండా? సూపరు.
కాదు.
నీ పేరు చెప్పాలి ఫస్ట్.
వైష్ణవి.
వైష్ణవి, ఏ క్లాస్ చదువుతున్నావు?
సెకండ్.
ఎక్కడ, ఏ school? Gopinagar, very good. Hero junior Raju.
బాబు, 5 మినిట్స్ ఇస్తున్నాం, 5.
ఏం పేరు నాన్న నీ పేరు?
శ్రీరామ్.
శ్రీరామ్.
Class Sriram.
Fifth క్లాసా?
Third class.
Next candidate, special VIP.
Gautam.
Gautam.
Abhiram. Abhiram.
Abhiram.
First class.
Very good.
Sai Kumar, second class.
Sai కుమార్లో ఒక డైలాగ్ చెప్పు. నెక్స్ట్. అరే, నీ క్లాస్ మర్చిపోతున్నావు నువ్వు.
First class.
First class. ఎంత థర్డ్ అన్నావు, సెకండ్ అన్నావు? ఫస్ట్ కన్ఫామా? Last one and the best student.
Fourth class.
సైలెంట్గా ఉన్నాడు బాబు, ఫోర్త్ క్లాస్. అందుకే కొంచెం మెచ్యూర్డ్గా కూర్చున్నాడా. జాగ్రత్త, ట్యాంక్ లోపల పడతావు ముందు రోజు.
అందరు సరస్వతి నమస్తే.
Very good. ఇప్పుడు అందరు కలిసి వస్తే సరస్వతి నమస్తుభ్యం. ఎవరికి వచ్చు మీలో?
నాకు రాదు.
నీకొచ్చా? వచ్చిన వాళ్ళకి డబల్ చాక్లెట్.
వాళ్ళు చెప్తారు.
సరస్వతి నమస్తుభ్యం ఎవరికి వస్తే వాళ్ళకి డబుల్ చాక్లెట్. Very good. ఇంకా ఎవరున్నారా పోటీ?
చెప్పండి, చెప్పురా, చెప్పు చెప్పు. ఏందా? నువ్వు చెప్పండి, వాళ్ళు చెప్తారు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
సిద్ధిం భవతు మే సదా.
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 సిద్ధిం భవతు మే సదా.
ఆ,
పద్మపత్ర, అది కూడా చెప్పు.
చెప్పు.
చెప్పు డింపు.
నువ్వు చెప్పు.
పద్మపత్ర నాకు రాదా అది? చెప్పు, నువ్వు చెప్పు. చెప్పు.
జ్ఞాన గురు సాగర్ జై కపీసతి లోక రామదూత అతులిత బలధామ అంజని పుత్ర మనస్పనామ మహాదేవ్.
పాడు పాడు పాడు, పర్వాలే పాడు.
క్లాప్స్ కొట్టినాం అందరూ.
ఏ ఇంకా వచ్చండి ఆగు. బ్రహ్మస్వరూపిణి వాసరపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సరస్వతి కాదురా.
ఇవాళ చదువుల తల్లి సరస్వతి పుట్టినరోజు. ఆ సందర్భంగా మీ చేత చెప్పించాము. ఎందుకు చెప్పామంటే మీరు కూడా మంచిగా చదువుకొని చదువుల్లో మంచి హైట్స్కి వెళ్ళాలి, ఓకేనా?
ఉన్నత స్థాయికి ఎదగాలి. నిత్యం పద్మాలయే దేవి సామపతి సరస్వతి.
అంతా
నవ్వకూడదు, నువ్వే వేస్తున్నారు.
కోయ్ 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 కోయ మామయ్య చందమామ. కోయ్ కోయ్ నాటు కోయ్ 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 నాటు కోయ్ ఏం వారికి ఉపకారం విపరీతం కాదు సేయ వివరింపంగా నపకారికి నుపకారం నెపమెన్నక నే పలి సుమతి. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరువైన ఎట్లు పామరుడు గగన్ హేమంబు కూడబెట్టిన భూమీశుల పాలు చేరు గుడిలో సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ. తన దుఃఖమే నరకమందు తథ్యము సుమతి. ఎప్పుడు సంపద కలిగిన నప్పుడు బంధువులు ఎట్లందు దెప్పలుగా చెరువు నిండిన కప్పలు బదిలీ చేరు కదరా సుమతి.
క్లాప్స్.
అవసరం లేదు.
Very good.
Right hand పట్టుకో. ఏమో అలా పడేస్తారంటే చిన్నగా పెట్టి నీకు లేదా బాధ్యత? చాలు, మిగతాది వాళ్ళ పిల్లలు ఎవరినైనా అడిగి కృతికారా.
కృతిక.
అటు అటు చూడు.
రైట్.
రెండు ఇవ్వు నువ్వు చాలు, మిగతా వాళ్ళు ఇస్తారు. సుజయ్, సుజయ్, ఇంటికి వెళ్ళిపోయారు. వీడు ఏంటో ఫోన్లు పద్దా ఫోన్లు ఎక్కడ పడితే అక్కడ ఫోన్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇవ్వురా, ఇవ్వురా. సర్లే.